హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. కరకరలాడే onion pakoda అయితే ఈరోజు చాలా సింపుల్గా అయితే నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈ నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ముందుగా 4 ఉల్లిపాయలు తీసుకొని వాటికి తొక్కు తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగి సన్నగా అయితే నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ ముక్కలు ఒక బౌల్లో అయితే వేసుకొని ఇవి ఈ చూపిస్తున్న విధంగా చేత్తో కలిపినప్పుడు ఇలాగా లేయర్స్ లాగా విడిపోతాయి. ఇలాగా మనం అంతే ఇలా చేసుకునేసి దీంట్లో అయితే 2 స్పూన్ల శనగపిండిని వేసుకోండి, 1 స్పూన్ బియ్యపిండి, 1 స్పూన్ కార్న్ఫ్లవర్, అర స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, 1 స్పూన్ కారం. ఇవి వేసుకునేసి ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ కదా, వాటర్ ఊరతాయి, అందుకనేసి ముందు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకునేసి ఇలా చూపిస్తున్న విధంగా అయితే కలుపుకునేయాలి. ఆనియన్గా ఉంటే క్రిస్పీనెస్ బాగుంటుంది కదా, అందుకని నేను కొంచెం పిండే వేసుకున్నాను. ఇలా అయితే బాగా కలుపుకునేయాలి. దీంట్లో ఫ్లేవర్ కోసం అనేసి నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేయండి, లేదన్నా పర్వాలేదు. అంతే, ఇలా కలిపేసి పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆనియన్ రెసిపీని అయితే దీంట్లో అయితే పల్సంగా అయితే వేసుకోవాలి. ముద్దలు ముద్దలుగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే ఇది తొందరగా ఎర్రగా వచ్చేస్తుంది, క్రిస్పీనెస్ అనేది రాదు. సిమ్లో పెట్టుకోవడం వల్ల నిదానంగా వేగి చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇలా అయితే కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనమైతే దీన్ని కలుపుకుంటూ దీన్ని నిదానంగా తిరగేసుకోవాలి. ఇలా కొంచెం సేపు అయిన తర్వాత చూశారు కదా, ఇవైతే ఎర్రగా వచ్చేసాయి. చూశారు కదా, ఇవైతే ఎర్రగా వచ్చేసాయి. దీన్ని అయితే మనం తీసేసుకుందాము. ఇలా చేయడం వలన ఎక్కువ ఎర్రగా రాకుండా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవైతే తీసుకొని పక్కన పెట్టుకునేద్దాము. మనం మిగిలిన పిండిని కూడా మళ్ళీ దీంట్లో అయితే వేసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా ఎప్పుడూ చేసుకునేలా కాకుండా onion pakoda ఇలాగ డిఫరెంట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ట్రై చేయండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.